బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము బాపూజీ ద్వారా ఒక రహస్యయుక్తమైన బేహద్ పిల్లలకు సంబంధించిన క్వశ్చన్ ఆన్సర్ తెలుసుకుందాము. అనంత్ భాయి బాపూజీని ప్రశ్న అడుగుతున్నారు. బాపూజీ పరం శాంతి, మీరు చాలాసార్లు దివ్య ఆత్మలు, బేహద్ ఆత్మల యొక్క ఆకారి రూపాల గురించి చెప్పారు. మరి వారి యొక్క ఆకారి రూపాలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి? మరి ఆ ఆకారి రూపాలు వారికి సహయోగం చేయటం లేదా? ఎవరెవరికి ఆకారి రూపాలు ఉన్నాయి? దీని గురించి కొంచెం వివరంగా మాకు విశదీకరించండి అని అంటున్నారు. దీనికి బాపూజీ సమాధానం చెప్తున్నారు. నేను ఫస్టే చాలాసార్లు కూడా చెప్పాను, ఈ సృష్టి అనేది సాకారిగాను ఉన్నది, ఆకారి సృష్టి సూక్ష్మవతనముగాను ఉన్నది. సాకార సృష్టి అంటే అది మృత్యులోకం, ఆకారి సృష్టి అంటేనే సబ్టైల్ వరల్డ్. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే వేరు వేరు కేటగిరీ ఆత్మలు వారి యొక్క ఆత్మ పవర్ని బట్టి అక్కడక్కడ ఆ రూపాల్లో ఉంటూ ఉంటారు. మరి ఫస్ట్ అయితే బేహద్ ఆత్మల గురించి నేను స్టార్ట్ చేస్తాను అంటున్నారు బాపూజీ. బేహద్ ఆత్మలు అంటే 9 లక్షల మంది, 16,000, 1008, 108 మంది. అంటే 16,108 మంది, 1008 మంది, 108 మంది. ఆకారి రూపాలు ఫస్ట్ బేహద్ కళ విమానంలో కూడా కొద్దిమంది ఇప్పుడు ఉన్నారు. కానీ ఎవరైతే 168 9 లక్షల సంవత్సరాల క్రితం, కోట్ల సంవత్సరాల క్రితం వీళ్ళు ఏదైతే భూమి మీదకి వచ్చారో వారు సూక్ష్మ వతనంలోనూ కూడా ఉన్నారు. ఇంకా స్పెషల్ కేటగిరీ ఆత్మలు అనగా బేహద్ ఆత్మల గురించి నేను చెప్పేది, వాళ్ళు సాకారంలోనూ ఉన్నారు. ఇప్పుడు శరీరం వదిలేసిన తర్వాత కొందరు ఆకారీ రూపంలో కూడా ఉన్నారు. చాలామంది ఆత్మలు 5000 సంవత్సరాల నుండే భూమి మీదకి జన్మ మరణ చక్రంలోకి వచ్చి ఇరుక్కుపోయారు. బేహద్ ఆత్మల విషయం ఇది. అంటే 9 లక్షల మంది ఆత్మలు కేవలం 5000 సంవత్సరాల నుండే ఈ భూమి మీదకి మృత్యులోకంలోకి అనగా జన్మ మరణ చక్రంలోకి వచ్చారు. 5000 సంవత్సరాలు అంటే ఫస్ట్ వాళ్ళు శరీరం వదిలిన తర్వాత ఎవరైతే ఈ బేహద్ ఆత్మలు ఉన్నారో వాళ్ళు ఆకారి రూపంలోకి వెళ్ళిపోయారు. కొంతమంది ఆత్మలకు అక్కడ కూడా జ్ఞానం లభించింది. అంటే 5000 సంవత్సరాల క్రితం పూర్తిగా వచ్చిన వాళ్ళు, 500 సంవత్సరాల క్రితం, కొంతమంది వేల సంవత్సరాల క్రితం కూడా శరీరం వదిలేసి ఆకారి రూపంలోకి వెళ్ళిపోయారు. అంటే బాపూజీ భూమి మీదకి రాలేదు, బేహద్దు జ్ఞానం కూడా చెప్పడం అనేది జరగలేదు కదా. అందుకని 5000 సంవత్సరాల నుండి భూమి మీదకి వచ్చిన, జన్మ మరణ చక్రంలోకి వచ్చిన వాళ్ళు శరీరం వదిలేసిన తర్వాత మళ్ళా జన్మ తీసుకోకుండా ఆకారి రూపంలో ఉన్నారు కొందరు. వీళ్లకు పైన ఆకారి రూపంలో కూడా ఉన్న వాళ్ళకి జ్ఞానం తీసుకున్నారు. ఎవరెవరైతే బేహద్దు ఆత్మలు జ్ఞానం తీసుకున్నారో వాళ్ళు పర్వతాల మీదకి వెళ్ళి కూర్చొని ఉన్నారు. అనగా అక్కడ కూడా ఋషులు, మునులు, పెద్ద పెద్ద గొప్ప గొప్ప మహాత్ములు హిమాలయాల మీద, కొండల మీద, మనం ఏదో చెప్తున్నాం కదా జ్ఞాన గంజ్ అని, మరి అక్కడ కూడా పెద్ద పెద్ద ఆశ్రమాలు ఉన్నాయి. హిమాలయాల్లో జ్ఞాన గంజిలో అక్కడ సదా జ్ఞానము ఇచ్చేటువంటి ఆత్మలు ఉన్నారు. ఆకారి రూపంలో అక్కడే వాళ్ళు ఉంటూ ఉంటారు. జ్ఞానం ఇచ్చేవాళ్ళు, తీసుకునే వాళ్ళు కూడా ఈ బేహద్ ఆత్మలు శరీరం వదిలేసిన తర్వాత అక్కడే ఉన్నారు. వారి ద్వారా జ్ఞానం కొద్దో గొప్ప పొందారు. వారు ఆకారి రూపంలోనే ఉంటూ వారి యొక్క సెల్ని భూమి మీదకి మృత్యు లోకంలోకి మనుషులుగా వచ్చి ఎక్కువగా పాత్ర చేశారు. ఎక్కువగా చూడండి, దేవతలు కూడా పైన స్వర్గలోకంలో ఉంటారు. వారి యొక్క అంశాలతోటి మృత్యులోకంలో మరి జన్మలు తీసుకోవటం జరిగింది. అంశాన్ని మృత్యులోకంలోకి పంపించారు. రాముడు యొక్క సమయంలో కూడా దేవతలు వానర రూపంలో వచ్చారు. దేవతలందరూ కూడా వారి వారి యొక్క అంశాల రూపంలో పైన కింద ఉన్నారు, పైన సంపూర్ణ స్వరూపాలుగా కూడా ఉన్నారు. అందుకని ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్, సూర్యుడి యొక్క పుత్రుడు కర్ణుడు, ఇంద్రుడి పుత్రుడు అర్జునుడు, మరి ధర్మరాజు పుత్రుడు ధర్మరాజు, యమధర్మరాజు పుత్రుడు ధర్మరాజు, నకుల సహదేవులు అశ్వనీ దేవతల యొక్క పుత్రుడు. ఇకపోతే చంద్రుడు యొక్క పుత్రుడు కూడా అభిమన్యుడి రూపంలో భూమి మీద అల్పాయుష్ తోటి రావటం జరిగింది. అందుకని వాళ్ళు పైనే ఉన్నారు, వాళ్ళ అంశాలు మాత్రం కింద ఉన్నారు అని మనం విన్నాము. అంటే అవతారం తీసుకొని వేరువేరుగా ఇక్కడికి వచ్చారు. పాండవులు, కౌరవులు వీళ్ళందరూ కూడా మరి అవతారాలే. కౌరవులు అంటారా ఆసురి అంశ కలిగినటువంటి వాళ్ళు. అందుకనే వాళ్ళ లోపల రాక్షస ప్రవృత్తి, తామసిక ప్రవృత్తి, అధర్మము ఉన్నది. వాళ్ళ యొక్క ఆకారి రూపాలు కూడా పైన ఉన్నాయి. అంటే వీరు వేరు వేరు కేటగిరీ సంబంధించిన ఆత్మలు వేరు వేరు రూపాల్లో వచ్చారు. భూలోకంలో కొందరు ఉన్నారు, స్వర్గలోకంలోకి వెళ్ళిపోయారు కొందరు. కొందరైతే ఆకారి రూపాలు, బేహద్ ఆత్మల యొక్క ఆకారి రూపాలు మహర్లోకంలో కూడా ఉన్నారు. కొంతమంది అయితే శివపురిలో కూడా ఉన్నారు. చాలామంది ఇంకా హై హై క్వాలిటీ ఆత్మలు శివపురిలో కూడా ఉన్నారు. శివపురి నుండి అబ్జర్వ్ చేస్తూ హెల్ప్ లైన్ కూడా అక్కడ నుండి పంపిస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా పంపిస్తున్నారా బాపూజీ అని అడుగుతున్నా. ఇప్పుడు కూడా పంపిస్తున్నారు వాళ్ళు, వారి యొక్క అంశాలకి హెల్ప్ లైన్ ఇస్తున్నారు అంటున్నారు బాపూజీ. శివపురిలో నుండి, విష్ణుపురిలో నుండి కూడా పంపిస్తూ ఉన్నారు. గోలోక పరంధామంలో కూడా ఉన్నారు. అక్కడ చూడండి, అక్కడి నుండే గోపికలు కూడా వచ్చారు, గోపులు వచ్చారు. మరి మనం కృష్ణావతారంలో కూడా విన్నాము గోలోకం నుండి వచ్చారు అని. కరెక్టే బాపూజీ, ఒరిజినల్ రూపాలు అయితే పైన ఉన్నాయి, కింద అంశ రూపాలు ఉన్నాయి వారి యొక్క అవతారాలు. మరి క్రింద ఉంటూ ఉన్నప్పుడు కదా వీళ్ళు ఎలా మృత్యులోకంలోకి వచ్చి పైకి వెళ్ళిపోయారు అంటే, ఇక్కడ ఎందుకు వెళ్ళారంటే అక్కడ కూడా మూడు పరమతత్వాలు ఉన్నాయి కదా, సగం 50-50% విష్ణుపురిలోనూ ఉన్నాయి, శివపురిలోనూ పరమతత్వాలు ఉన్నాయి కదా. అందుకని విష్ణుపురిలో శివపురిలో బేహద్ ఆత్మలు ఉన్నారు పరమతత్వాలు ఉండబట్టి. పరమతత్వాల్లో అతి ఇంద్రియ సుఖం అనేది ఉంటుంది. ఇంద్రియ సుఖంకి అతీతమైనది పరమతత్వాల్లో ఉండే పరమ సుఖం అన్నమాట. అంటే ఆకారి రూపంలో వాళ్ళు ఉన్నారు. సాకారంగా భూమి మీద ఒక అంశం మాత్రమే ఇక్కడికి పంపించటం అనేది జరిగింది. మరి బాపూజీ, మరి వాళ్ళు ఎందుకు జాగృతం కాలేకపోతూ ఉన్నారు? హెల్ప్ లైన్ ఇస్తున్నారు పైన ఉన్నటువంటి ఆకారి రూపంలో బేహద్ ఆత్మలు, మరి కింద అంశాలకి అని అంటే ఎందుకు జాగృతి కాలేకపోతున్నారు అని అడుగుతున్నారు అనంతభాయ్. మరలా నెమ్మది నెమ్మదిగా మరి ఎందుకు వీళ్ళు జాగృతి కావటం లేదు అంటే పూర్తిగా మాయలో మునిగిపోయారు. వారి ఆత్మ మాయలో మునిగిపోయారు. హెల్ప్ ఇస్తున్నప్పటికి కూడా తీసుకోవాలని ప్రయత్నం అనేది చేయటం లేదు. చూడండి, ఒక ఎవరైనా బావిలో పడిపోయారే అనుకోండి, ఎవరైనా పైనుండి తాడైతే వేస్తారు. మరి తాడు పట్టుకొని పైకి వచ్చేటువంటి తెలివితేటలు ఉండాలి కదా. ఆత్మనైతే జన్మ మరణ చక్రంలోకి వచ్చి పడిపోయింది, మాయమయ జగత్తులో ఉండిపోయారు. కొంతమంది అయితే పురుషార్థం చేసి కొంతమంది వెళ్ళిపోయారు, మరి వాపస్ వెళ్ళిపోయారు. చాలామంది పురుషార్థం చేసి వెళ్ళటానికి ప్రయత్నం కూడా చేయటం లేదు, అంటే పురుషార్థమే చేయటం లేదు, ఇక్కడే ఉండిపోతున్నారు. ఇక్కడ చూడండి, ఇక బేహద్ ఆత్మలు 9 లక్షల మంది, 16,000 మంది.
33 కోట్ల దేవీ దేవతలు వీళ్ళు చాలా వేరు వేరు యోనుల నుండి మరి జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వచ్చారు. వీళ్ళు వస్తూ చాలా రచన అనేది చేశారు. అలా రచన చేస్తూ చేస్తూ ఇక్కడ పవర్ లాస్ అయిపోయి ఇరుక్కుపోయారు. 800 కోట్లల్లో ఈ మానవ జాతి 800 కోట్లు ఉన్నాయి కదా, దీనిలో వీళ్ళందరూ సాకార రూపంలో ఉన్నారు. వీరికి ఆకారి రూపాలు కొన్ని కొద్ది బేహద్ ఆత్మలకి ఉన్నారు. స్వర్గలోకంలో కూడా కొన్ని ఆకారి రూపాల్లో ఉన్నారు. అయితే బాపూజీ మరి ఆ ఆత్మలు మరి మనుషులుగా అయిపోయారు కదా అంశాలు, మరి ఎందుకు వారు ఇంకా జాగృతం కావటం లేదు అంటే హెల్ప్ లైన్ రేసెస్ ఇస్తూ ఉన్నారు ఆకారి రూపంలో అని అంటున్నారు బాపూజీ. సాకారంలో ఉన్న ఆత్మలు మరి అది రేసెస్ పట్టుకోలేకపోతూ ఉన్నారు, అంతగా మాయలో ఇరుక్కుపోయారు. అర్థమవుతుందా అని అడుగుతున్నారు బాపూజీ. మరి రేసెస్ పట్టుకోవటం లేదు అంటే చాలా సంవత్సరాలుగా మరి ఈ విధంగా ఉండటం వల్ల బలహీన అయిపోయారు అంటున్నారు. అయితే అనంత్ భాయ్ అంటున్నారు, బాపూజీ మీరు చాలా సంవత్సరాల పూర్వం ఒక యోగం నేర్పారు. ఏమని అంటే అవ్యక్తంలో మీ ఆకారి రూపంతో మీరు పవర్ తీసుకోండి, మీరు దానిలోకి వెళ్ళిపోవాలి. మీ ఆకారి రూపాలు ఫరిస్తా స్వరూపాలు మాల పట్టుకొని ఎదురుగా ఉన్నాయని అవ్యక్తవాణిలో కూడా చెప్పారు. మీరు ఒకసారి కూడా నేర్పారు ఆ యోగం కూడా, చాలామంది కూడా అలా చేశారు కూడా. మరి ఆ యొక్క ఆకారి స్వరూపాలు మరి ఇక్కడ హెల్ప్ చేయటం లేదా అని అంటూ ఉన్నారు. నాకు అర్థమైంది. ఎక్కువగా ఎవరైతే జ్ఞానం తీసుకుంటూ ఉంటారో వాళ్ళు హెల్ప్ లైన్ తీసుకుంటూ ఉంటారు. జ్ఞానం తీసుకోలేని వాళ్ళు సెల్ వేసినప్పటికీ కూడా మనుష్య అవతారంలో అనేక ఆవరణలతోటి వాళ్ళు ఉన్న కారణం వల్ల 9 లక్షల మంది ఆత్మలు ఆకారి రూపాలు సెల్ రూపంలోనే ఇక్కడ ఉన్నాయి అనుకోండి. మరి సాకారి రూపంలో 9 లక్షల మంది సెల్స్ అన్నప్పుడు వీరి యొక్క ఆకారి రూపాలు పైన ఉంటే అవేమీ చేయటం లేదా? మంచిదే కదా అక్కడ ఉంటే. వీళ్ళకి పరస్పరం ఎందుకు కాంటాక్ట్ ఉండటం లేదు అంటూ ఉన్నారు, అడుగుతున్నారు అనంతభాయ్. సాకార రూపము పరస్పరము ఆకారితోటి ఉండాలి అంటే రేసెస్ వేస్తున్నారు లేపాలి అని. అయితే వీళ్ళు కొద్దిగా జ్ఞానం అయితే తీసుకోవాలి కదా, అందుకనే బేహద్దు 9 లక్షల మంది ఆత్మలు వాళ్ళ రేసెస్ ఇవ్వబట్టే కొంచెం జ్ఞానం కోసం భ్రమిస్తూ ఉన్నారు. బ్రహ్మకుమారీస్కి వెళ్తారు, అడ్వాన్స్కి వెళ్తారు, అక్కడ కూడా నచ్చకపోతే ఇంకో చోటికి పోతారు, ఇంకో సంస్థలకు వెళ్తారు. బేహద్దు జ్ఞానంలోకి వస్తే వాళ్ళు ఎవరో ఏంటో బేహద్దు పిల్లలుగా వాళ్ళకి తెలుస్తుంది. అందుకనే ఇది కొత్త పాయింట్ నేను ఇప్పుడు చెప్తున్నాను, ఇంత పూర్వం ఎప్పుడూ చెప్పలేదు. మరి బేహద్దు ఆత్మల కొరకు నేను ఎప్పుడు వినలేదు, చెప్పలేదు అంటున్నారు బాపూజీ కూడా. కొత్త పాయింట్. వేదాల్లో కూడా మరి ఈ విషయాలు ఏమి రాయలేదు. బేహద్ ఆత్మల కొరకు ఏ విధంగా 33 కోట్ల దేవతల గురించి అయితే చెప్పాను. గ్రేట్ గ్రేట్ యూనివర్స్ నుండి రెండవ పరార్థంలో ప్రారంభంలో వచ్చారు. 198 కోట్ల సంవత్సరాల పూర్వం దేవతలు అయితే పైన నుండి వచ్చారు. పరంధామంలో నిరాకారి రూపంలోనూ శివపురిలోకి వచ్చారు. ఎవరు దేవతలు? 33 కోట్ల దేవతలు 198 కోట్ల సంవత్సరాల పూర్వము పరంధామం నుండి అనగా G2 నుండి వచ్చి ఈ బ్రహ్మాండం యొక్క పరంధామంలో నిరాకారిగా నుండి శివపురి వచ్చారు. తర్వాత విష్ణుపురికి వచ్చారు. తర్వాత బ్రహ్మపురికి వచ్చి కిందకు వస్తూ వస్తూ చాలా చాలా రచన చేశారు. ఇలా రచన చేసిన కారణం వల్ల మాటి మాటికి వాళ్ళ ఆత్మల పవరు అనేది డౌన్ అయిపోయింది. ఆకారి రూపంలో, సాకార రూపంలో దేవతలు కూడా కొంతమంది సాకారంలోకి వచ్చేసారు, కొందరు ఆకారి రూపంలోనే ఉన్నారు. మరి ఎప్పుడైతే మేల్కొంటారో ఆ సాకారంలో ఆకారులు అందరూ కూడా పని చేస్తూనే ఉంటారు అని అంటున్నారు. అందరూ కలిసి పనిచేస్తారు. ఇది అర్థం అయిందా అంటూ ఉన్నారు. బాపూజీ ఇంకొక ప్రశ్న అడుగుతూ ఉన్నాను. చాలామంది అక్కయ్యలు అన్నయ్యలు కూడా ఎక్కువగా పవర్ని సాకార రూపంలో మరి తీసుకుంటూ ఉన్నారు. కానీ కొందరైతే భోగి ఆత్మలుగా అయిపోయారు అంటున్నారు బాపూజీ. ఎంత భోగి ఆత్మలు అయిపోయారు అంటే ఇక్కడ మరి పంచతత్వాల్లో ఉండి పైన ఆకారి రూపము ఉన్నది, మేము బేహద్ ఆత్మలం అన్నమాటే మర్చిపోయారు. భోగిగా అయిపోయి క్రిందకి కొంతమంది అంటే 33 కోట్ల దేవీ దేవతలు G2 నుండి వచ్చిన వాళ్ళు ఎంత భోగి అయిపోయారు అంటే ఆత్మ పవర్ డౌన్ అవ్వన కారణం వల్ల తమో ప్రధానంగా కింద పాతాళలోకానికి వెళ్ళిపోయి అసురులుగా అయిపోయారు. మహా అసురులుగా పాతాళలోకంలో ఉన్నారు. ఇక పాతాళలోకంలో ఇప్పుడు అయితే లేవ్వనుకోండి, వాళ్ళు కింద నుండి కూడా పైకి వచ్చారు. 198 కోట్ల సంవత్సరాల క్రితం ఉన్నది 7 పాతాళ లోకాలు. ఆతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ లోకాలు. ఇవన్నీ ఇప్పుడు లేవనుకోండి. అందరూ కూడా భూమి మీదకు వచ్చి మనుషులు అయిపోయారు. దానవులు కూడా మనుషులైపోయారు. గంధర్వులు, కిన్నర్లు, యక్షుల శబ్దం అనేది ఇక్కడి నుంచే వస్తూ ఉంటుంది. పైనుండి వచ్చిన ఆత్మలు మనుషులుగా అయిపోయారు. మరి చాలామంది వేరు వేరు ప్రదేశాల నుండి వచ్చిన వాళ్ళు, అంటే G2 నుండే కాదు, 100 కళల బ్రహ్మాండం ఆ పైన నుండి అనేక ఆత్మలు వచ్చారు. అందుకనే ఇక్కడ యూనివర్స్ నుండి వచ్చిన వాళ్ళే అనేక ధర్మాల్లో మఠ సంప్రదాయాల్లోకి ఆత్మలు వెళ్ళిపోవటం జరిగింది. ఆ ఆత్మల ద్వారానే ఇవన్నీ కూడా రచించబడ్డాయి ఈ భూమి మీద. మరి ఒక ధర్మాన్ని ఇంకో ధర్మం వాళ్ళు ఒప్పుకోవటం లేదు. భగవంతుడి పైన అన్నీ ఎందుకు వదిలేయాలి? భగవంతుడినే కొంతమంది నమ్మటం లేదు. ఇలా నాస్తికులైపోయారు. అంటే ఈరోజు మరి ఈ విషయం అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు చూడండి, బాపూజీ చెప్పినటువంటి రహస్యాన్ని బట్టి మనము ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. బాపూజీ దశరథభాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్పేటువంటి అద్భుతమైన జ్ఞానం, బేహద్ జ్ఞానం తెలుసుకొని మీరెవరో, ఎక్కడి నుంచి వచ్చారో, ఏ కేటగిరీ ఆత్మలో మీరు ఎన్ని జన్మలు తీసుకున్నారో, ఎలా పవర్ లాస్ అయ్యారో మీకు మీరు స్వయం తెలుసుకున్నప్పుడే మీ ఆత్మ ఉన్నతి, ఆధ్యాత్మిక ఉన్నతి, ఆత్మ ఊర్ధ్వలోకానికి వెళ్ళటానికి బేహద్ జ్ఞానం ఆధారమవుతుంది. ఆత్మ జ్ఞానం వైపు మీరు అడుగులు వేయగలుగుతూ ఉంటారు. మరి ఏదైతే బాపూజీ అన్స్పోకెన్ ట్రూత్ కొన్ని విషయాలు జ్ఞానం ఉన్నాయో అవన్నీ కూడా ప్లేలిస్ట్లోకి వెళ్ళి వినండి. బాపూజీ జ్ఞానం చాలా అద్భుతమైనది అంటున్నారు అనంతభాయ్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.